హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈ రోజైతే మన తోటలో రంగురంగుల చామంతి పువ్వులు, చక్కటి పువ్వులు, చెట్ల నిండా పువ్వులు. ఎన్ని పువ్వులు అసలు తోటలోకి వస్తే కళ్ళకి ఎంతో ఇంపుగా, మనసుకు ఎంతో ఆనందము. అసలు బొకెల మాదిరే చూడండి, ప్రతి ఒక్క పువ్వు బొకెల మాదిరే. చూసురా, ఇక్కడైతే చిట్టి చామంతులు చూడండి, బొకే మాదిరే కనిపిస్తుందా? ఇలా బొకేల మాదిరున్న పువ్వులన్నీ మనము ఈరోజు తెంపేసుకుందాం. చూడండి, ప్రతి మొక్క నిండా పువ్వులే. ఇదొక కలరు, అలాగే ఇవి ఒక కలర్స్ చూడండి, చక్కటి చామంతి పువ్వులు, రంగురంగుల పువ్వులు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి గ్రీన్ చామంతి చూడండి, ముద్ద ముద్దగా భలే ముద్దుగున్నాయి కదా, ఇవన్నీ గ్రీన్ చామంతి అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మేరూన్ కలర్ చామంతి, చిట్టి చిట్టిగా ఎంత ముద్దుగుందో చూడండి. ఇవైతే ఇప్పుడే పూస్తున్నాయి అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి వైట్ చామంతి, ఇగ చూడండి, చెట్టు నిండా బొకే మాదిరి చూస్తురా, వైట్ చామంతి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక్కడ గిట గ్రీన్ చామంతి, మేరూన్ చామంతి, లైట్ పింక్, ఇంకా ఇదైతే ఎల్లో వైట్ డబుల్ షేడ్ అనమాట. ముద్దుగా చిట్టిగా ఎంత ముద్దుగున్నాయో చూడండి. ఇంకా ఇవి వచ్చేసి హాస్టర్ పువ్వులు, ఇవి కూడా చక్కగా పువ్వులు అయితే పూస్తున్నాయి. ఇవి వచ్చేసి పింక్ కలర్, ఇది వచ్చేసి బ్లూ కలర్ అనమాట. ఇంకా ఈ విధంగా మన తోటలో చామంతి పువ్వులు అయితే ఏ విధంగా ఉన్నాయో చూసిరు కదా. మరి ఇవన్నీ ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకా తోటలో పువ్వులు తెంపడానికి నేనైతే కొత్తగా బుట్లు తెచ్చుకున్నాను అనమాట. చూడండి, రంగురంగుల బుట్లు, రకరకాల బుట్లు. అయితే ఈ బుట్లు ఎక్కడ తెచ్చుకున్నా అని అనుకుంటున్నారా? ఈ మధ్య మనకి మహబూబ్ నగర్ జిల్లాలో రైతు పండగ సదస్సు జరిగింది కదా, అక్కడ స్టాల్స్ పెట్టిరనమాట. ఆ స్టాల్స్లో నేను తెచ్చుకున్నాను అనమాట. రైతు పండగ ప్రోగ్రాం జరిగింది కదా, అంటే రైతులకు సంబంధించి అక్కడ నాకు ఈ వెదురు బొంగులతో అల్లిన బుట్టలు చాలా నచ్చినాయి. అందుకనే నేను ఐదు బుట్లు తెచ్చుకున్నాను అనమాట. వీటి రేట్ వచ్చేసి ఒక్కొక్క బుట్టి వంద రూపాయలు అని చెప్పిర్రు. అయితే నేను ఐదు బుట్లకు నాలుగు వందలు ఇచ్చి తెచ్చుకున్నా. ఇంకా ఈ రోజే ఓపెనింగ్ అనమాట. ఫస్ట్ పూలతోటి ఓపెనింగ్ చేద్దాం బుట్లని తెచ్చుకున్నా. ఇట్లా వెదురుతో తయారు చేసిన బుట్టలల్లో కూరగాయలు తెంపాలని ఎప్పటి నుంచో నా కల అనమాట. ఇంకా నా కల అయితే నెరవేరింది. చూడండి, మూడు బుట్లేమో చిన్నగా ఉన్నవి, ఇంకా రెండు బుట్లేమో పెద్దగా ఉన్నాయి అనమాట. బాగున్నాయి కదా. మరి మీకు నచ్చినాయా ఈ బుట్టలు? మరి మీకు నచ్చితే ఒక లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. మరి ఇప్పుడైతే తోటలో పువ్వులన్నీ ఈ బుట్టలల్లో తెంపుకుందాం. ఇంకా పువ్వులు అయితే అన్ని ఇప్పినాయి ఇప్పినాయి అయితే తెంపుకుంటా.
చూడండి, మన తోటలో అయితే ఇట్లా రకరకాల చామంతులు అనమాట అన్ని ఇప్పుకున్నాయి. ఇది నాలుగో హార్వెస్ట్ అన్నమాట, మా పువ్వుల హార్వెస్ట్. చూడండి, ఈ కలర్ పువ్వులు మీకు నచ్చినాయా మరి? కాడలతో తెంపుకోవాలి పువ్వులు ఎప్పుడే గాని. మనము దండ అల్లాలన్నా ఒకవేళ ఫోటోలకు పెట్టాలన్నా కాడలతో తెంపుకుంటే బాగుంటది. మొత్తం తెంపను చూడండి, ఎందుకంటే మొత్తం తెంపినామనుకోండి మళ్ళీ మన చెట్లు బోడగా అయిపోతాయి, మనకే బాధ అనిపిస్తుంది కదా. అందుకే ఇప్పినవి ఇప్పినవి మాత్రమే తెంపుతున్నా. నాకైతే ఈ పువ్వులు తెంపుతుంటే ఎంత సంతోషం అవుతుందో. చూడండి, మన తోటలో పువ్వులు పూల మొక్కలు పెంచడమే కాదు, ఇలా తెంపుతుంటే కూడా ఎంత సంతోషమో. చూస్తురు కదా, బుట్ట నిండిపోవడానికి రానే వస్తుంది చూడండి. రెండే మొక్కలకు తెంపిన నేను. ఇంచుమించు ఎన్ని కలర్లు ఉన్నాయి అనేది ఇప్పుడు మీకు లెక్క పెట్టి చూపిస్తా నేను. చాలా ఉన్నాయి. ఎక్కడ పూల మొక్క నచ్చితే అది తేవడం, మన మిద్దె తోటలో పెట్టడం. ఇంకా పెట్టాలనే కోరిక ఉంది, కానీ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, అందుకే ఆగిపోయా. బుట్ట నిండిపోయింది. ఇక్కడ మాత్రం చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి చూడండి. చూసురా, చెట్టు నిండా పువ్వులే. ఇంకా కొన్ని గుత్తులు గుత్తులుగా ఉన్నవి తెంపేసుకుందాం. చూడండి, బుట్టి నిండిపోయింది. ఇంకా ఈ కలర్ అయితే ఆపేస్తా, ఇంకా ఉన్నాయి చాలా ఇవన్నీ, కానీ బుట్ట నిండిపోయింది కదా, ఇంకా ఆపేస్తా. ఇంకా ఇప్పుడు ఈ కలర్ తెంపుకుందాం. ఇవి కూడా ఇప్పినవి ఇప్పినవి కొన్ని తెంపేసుకుందాం. ఇంకా ఈ తెల్ల పువ్వులు చూడండి, ఈ తెల్ల పువ్వులు గిట్ట తెంపేద్దాం. ఇంకా ఒక కలర్ ఉండే నా దగ్గర పోయినసారి, అది పోయింది అనుకుంటా. ఈ చామంతి మొక్కలు ఏం చేస్తాయంటే, ఇప్పుడు సీజన్లో అన్నీ తెచ్చి పెట్టుకుంటాం కదా, ఎండాకాలం వచ్చేసరికి అన్నీ ఎండిపోతాయి, కుళ్ళిపోతాయి.
ఎంత కష్టపడి సేవ్ చేసినా పోతున్నాయి కొన్ని. ఇన్ని కలర్లు సంపాదించడం అంటే ఎంత కష్టమో కదా. డబ్బులు పెడితే వస్తాయి, ఏముంది, ఇప్పుడు పెట్టినా మన తోట నిండా కుండీలు వస్తాయి. డబ్బులు పెట్టకుండా మనం అక్కడిక్కడ తెచ్చుకొని కొమ్మలతో ఈ విధంగా పెట్టుకోవడం అంటే చాలా కష్టమే కదా. చూడండి, ఈ చెట్టు కూడా ఇన్ని పువ్వులు చూసిర్రా, బుట్ట నిండా పువ్వులు. ఇక్కడ తెంపుకుందాం, ఇంకో మొక్క ఉంది ఇక్కడ. అదే పువ్వు ఇక్కడ ఒక చెట్టు ఉంది, తెంపుకుందాం. మనం మార్కెట్కి వెళ్ళి అమ్ముకొచ్చినా మనకు మస్తు డబ్బులు వస్తాయి కదా. వద్దులేండి మనకు డబ్బులు, పూజలు చేసుకునే వారికి పువ్వులు ఇద్దాం. ఇప్పుడు మనం ఇగో ఇక్కడ ఈ వైట్ తెంపినాం కదా, ఈ వైట్కు మధ్యలో ఎల్లో కలర్ బొడుపు ఉంది చూడండి ఈ వైట్కు. అలాగే ఇక్కడ అదే కలర్ వైట్ ఉంది, కానీ బొడుపు లేదు చూడండి, నిండుగా ఉంది. ఇక చూడండి నిండుగా ఉందన్నమాట పువ్వు. ఇంకో పువ్వు తెంపి చూపిస్తా. ఇప్పుడు రెండు ఒకే మోడలు, ఒకదానికేమో బొడుపు ఉంది మధ్యలో, ఒకదానికేమో కుల్లగా రేకులు ఉన్నాయి అన్నమాట నిండుగా, మధ్యలో బొడుపు అనేది లేదు. ఇట్లా రెండు సేమ్ కలరు కానీ పువ్వు వేరు. ఇంకా ఇవి గిట కొన్ని తెంపుకుందా, చాలా ఉన్నాయి. రోజు మళ్ళీ బుట్టెడు పువ్వులు తెంపుకొచ్చి పెడతాడు మా సారు పూజకి. రోజు సారే దీపం ముట్టిస్తాడు మా ఇంట్లో. రోజు ఇట్లా ఇంత బుట్టి నిండా పువ్వులు తెస్తాడు. మాది ఇత్తడి బుట్టి ఉందిగా పూజ బుట్టి, దాని నిండా తెంపుకొస్తాడు అనమాట. అయినా మా తోటలో పువ్వులు ఒడవట్లేదు. ఇంకా ఈ బుట్టి గిట నిండిపోయింది చూడండి. ఇది ఒక కలరు. రెండు కలర్స్ తెంపుకున్నాం కదా, రెండు కాదు మూడు రకాల పువ్వులు తెంపుకున్నాం. ఇప్పుడు పింక్ కలర్ తెంపుదాం. పింక్ కలర్లో కూడా నాలుగైదు రకాలు ఉన్నాయి ఇప్పుడు మన తోటలో, మీకు నేను చూపిస్తా. పింక్ కలర్లో మధ్యలో బొడుపు వచ్చి ఒకటి, నిండుగా రేకులు వచ్చి ఒకటి, కొంచెం లైట్ ఎల్లో లైట్ పింక్ ఒకటి, ఇట్లా రకరకాలు ఉన్నాయి అన్నమాట. మీకు ఇప్పుడు నేను చూపిస్తా ప్రతి పువ్వు ఎంత తేడా ఉంటుందో, కానీ కలర్లు అన్నీ పింకే. మళ్ళీ చూడండి, ఇది ఒక కలర్ అన్నమాట పింకులోనే. అంటే దీనికి కూడా ఇట్లా మధ్యలో బొడుపు వస్తుంది. ఇగో చూడండి, ఇట్లా మధ్యలో బొడుపు వస్తుంది పింక్, పింక్ పువ్వుకు ఎల్లో బొడుపు. అదే విధంగా ఇది ఒకటి అనమాట పింకులోనే. ఇప్పుడు మీకు తెలుస్తా చూడు, చూపిస్తా నేను పువ్వులు తెంపి.
ఇట్లా పింకులోనే చాలా రకాలన్నమాట. ఇప్పుడు నేను కొన్ని తెంపి చూపిస్తే మీకు అర్థమవుతుంది చూడండి. ఇక చూడండి, ఇది పింకే, ఇది పింకే. ఇదేమో చుట్టూ రేకులుండి మధ్యలో బొడుపు ఎక్కువ ఉంటుంది. ఇవేమో చుట్టూ రేకులు ఎక్కువ ఉండి మధ్యలో బొడుపు తక్కువ ఉంటుంది. ఈ పువ్వుకి ఈ పువ్వుకి ఇంత తేడా. ఇదొక రకం అన్నమాట, ఇదొక రకం అన్నమాట. అలాగే ఇక్కడే పింక్ చూడండి ఇంకొకటి. ఇక చూడండి, ఇది ఒక రకం పింక్. ఇది మనం సిటీజీలో తీసుకున్న మొక్కలు. ఇది నిండుగా ఉంది చూడండి, ఇది ఒక రకం అన్నమాట. ఇది పింకే, ఇది ఒక రకం. మనం ఇప్పుడు మూడు రకాలు తెంపుకున్నాం కదా పింకులో. ఇప్పుడు ఇది చూడండి, ఈ పింక్, ఇది పింకే, మధ్యలో కొంచెం మేరును బొట్టులాగా వస్తుంది అనమాట. ఇక చూడండి, ఇది పింకే, మధ్యలో ఇట్లా బొట్టు కలర్ వచ్చేస్తుంది. ఇది ఒక కలర్ అనమాట. అంటే ఇప్పటికీ పింకులోనే నాలుగు కలర్స్ తెంపినాం చూడండి. చూసిరు కదా, ఇవి నాలుగు కలర్స్, అవి మూడు కలర్స్, మొత్తం ఏడు కలర్స్. ఇంకా ఇదొక కలరు, ఇది ఒక కలరు. ఇది సిటీజీలు ఇచ్చిన మొక్కే. ఇది వైట్ కలరు, కొంచెం చాందిని పువ్వు మాదిరి ఉంటది అనమాట. కానీ ఇది చాందిని పువ్వు కాదు, చామంతి పువ్వు అనమాట. చూడండి ముద్దగా ఎంత మంచిగా ఉందో. ఇది ఒకటి అనమాట. ఇప్పటికి ఏడు తెంపుకున్నాం కదా. ఇక్కడ చూడండి, ఇది ఒక కలరు. ఇది పసుపచ్చగా ఉండి మధ్యలో గ్రీన్ ఉంది చూడండి. ఇప్పుడు ఈ పింకుకు మెరూన్ ఎట్లుందో ఇది ఎల్లోకి గ్రీన్ ఉందన్నమాట మధ్యలో. ఇది ఒక కలరు చూసిరు కదా, ఇది ఒక కలర్ అన్నమాట. ఇప్పటికి తొమ్మిది కలర్స్ తెంపినాం చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి గ్రీన్ చామంతి. ఇంకా ఇవి గ్రీన్ చామంతి ఇగో ఇప్పుకున్నాయి చూడండి, ఇవి ఇప్పుకున్నాయి. పువ్వు సైజ్ అనేది పెద్దగా రాలేదు, కానీ చక్కటి పువ్వులు భలే ఉన్నాయి కదా. ఈ పువ్వులను చూస్తుంటే చెవులకు కమ్మల్లాగా పెట్టుకుంటే బాగుంటాయి అనిపిస్తుంది, అంత ముద్దుగున్నాయి అనమాట. చూడండి, కొంచెం భారీగా ఉన్న మొహం ఉన్న వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళకు చెవులకు కమ్మలు ఎంతో అందంగా ఉంటాయి అనమాట. ఆ మాదిరి ఉన్నాయి. ఇవి గ్రీన్ చామంతి. ఇప్పటికి పది కలర్స్ తెంపుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి వైట్ అనమాట. వైట్ చామంతి, లైట్ వైట్ అనమాట. కొంచెం లైట్ క్రీమ్ కలర్ ఉంటాయి. ఇది ఒక కలర్ అనమాట. ఇవైతే చెట్టు నిండా ఆ మధ్య ఊసినుండే, ఇప్పుడు అయిపోవడానికి వస్తున్నది. మీకు తెలుస్తుంది చూడండి, చాలా సార్లు తెంపిన. ఇవి ఇట్లుంటాయి అన్నమాట. ఇక చూడండి, చుట్టూ క్రీమ్ కలర్ ఉండి మధ్యలో చుట్టూ వైట్ కలర్ ఉండి మధ్యలో క్రీమ్ కలర్ అన్నమాట. ఇప్పటికి పదకొండు కలర్స్.
ఇంకా ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మేరూన్ కలర్ అన్నమాట. ఇక ఇక్కడ ఉన్నాయి చూడండి మేరూన్. కొన్ని ఇప్పుడిప్పుడే ఇప్పుతున్నాయి, కొన్ని మాత్రము తెంపుతూనే ఉన్నా. ఇగో ఇది మేరూన్ కలర్ చూడండి. ఇప్పటికి ఎన్ని వచ్చినాయి? పన్నెండు కలర్స్ అయిపోయినాయి. ఇక్కడ చూడండి, ఇగో ఇది ఒక కలరు. ఇదైతే నాకు నచ్చింది. మన చామంతి పూలల్లోనే ఈ కలర్ నాకు నచ్చింది అనమాట. అంటే కొత్తగా వచ్చినాయి మనకు ఇష్టంగా ఉంటాయి కదా, అట్లా అనమాట. ఇంకా ఇది ఒక కలరు, ఇంకా ఇది ఒకటి అనమాట చామంతులలో. మీరు చూడండి, చూస్తే తెలుస్తుంది. ఈ మొక్క ఎండాకాలం వచ్చేసరికి ఉంటుందో పోతుందో అనే ఒక భయం ఉంది నాకు. పోకుండా ఉంటే బాగుండేది. ఎంత తిప్పలైనా ఈసారి అయితే చామంతి మొక్కలను కాపాడుకోవాలనే ఒక పట్టుదల ఉంది. ఇప్పుడు ఇవి చూడండి, ఇది ఒక కలర్ అన్నమాట. భలే ఉంది కదా. ఇప్పటికి పదమూడు కలర్స్ అయిపోయినాయి. ఇది ఒక కలర్ అన్నమాట. నేను తెంపి చూపిస్తాను మీకు. ఇవి పువ్వులు తక్కువ ఉన్నాయి. ఇంకా చూడండి ఈ పువ్వులు అన్నమాట. ఇంకెక్కడ ఉన్నాయేమో చూద్దాము. ఉంటాయి అక్కడక్కడ. ఆ ఇక్కడ ఉన్నాయి కదా. ఇగో ఇది ఒకటి అన్నమాట. నేను అక్కడక్కడ పెట్టుకున్నా. ఇది నా తాన మొదటి నుంచి ఉందన్నమాట ఈ చామంతి. ఎంతో మందికి ఇచ్చిన ఈ నారు. ఇది ఒక కలర్ అన్నమాట. ఇక చూడండి, దగ్గర నుండి చూస్తే తెలుస్తుంది. ఇది సన్న రేకులు వచ్చి చుట్టూ నిండుగా రేకులు ఉంటాయి అన్నమాట. పింక్ కలరే ఇది గిట నిండుగా ఉంటది పువ్వు అనేది, సన్న రేకులు అన్నమాట. ఇది ఒక కలరు. ఇప్పటికి పదమూడు కలర్స్ అయిపోయినాయి. ఇంకా ఇగో ఇక్కడ చూడండి, ఇది నాటు చామంతి, పచ్చ చామంతి, మన మార్కెట్లో దొరికే చామంతి. ఇది గిట పువ్వులు పూసి అయిపోవడానికి వస్తుంది. ఇవి గిట కొన్ని తెంపుకుందాం. చూడండి, ఇది నాటు చామంతి. ఇంకా సైజు పెరిగేది ఉండే, సైజు మాత్రం చిన్నగా వచ్చింది. ఇది స్మెల్ మాత్రం బాగుంటది అనమాట, మంచి వాసన. చామంతి పువ్వులలో కొన్ని చామంతి పువ్వులు మంచి వాసన వస్తాయి. అదే విధంగా ఈ చామంతి మంచి వాసన అన్నమాట. ఇప్పటికి పద్నాలుగు కలర్స్ అయిపోయినాయి కదా. ఇగో ఇది చిట్టి చామంతి, అంటే బటానా చామంతి అంటారు కదా, అదనమాట. ఈ చిట్టి చామంతి మొక్క గిట నా దగ్గర స్టార్టింగ్ నుంచి ఉండే, మధ్యలో పోయింది. మళ్ళీ ఈసారి మాత్రం నేను తెచ్చుకున్నాను అనమాట, తెలిసిన వాళ్ళ దగ్గర తెచ్చుకున్నా. ఇది గిట మంచి స్మెల్ అనమాట ఈ బటానా చామంతి. చాలా మంది దగ్గర ఉండే ఉంటుంది, అలాగే మా దగ్గర కూడా ఉంది.
చూడండి, ఇది బటానా చామంతి. ఇప్పటికి పదిహేను కలర్లు తెంపినాం చూడండి. నేను సరిగ్గా లెక్క పెట్టుకోక మా తోటలో పదమూడు కలర్లే ఉన్నాయని ఇప్పటి వరకు చెప్పిన. చూసిరు కదా, ఇప్పటికి పదిహేను కలర్లు. ఇంకొక కలర్ ఉంది, అది గిట చూపిస్తా చూడండి. ఇది ఒక కలర్ అన్నమాట. ఇవైతే చిట్టి చిట్టిగా చెట్టు నిండా పూస్తాయి అన్నమాట. ఆకే కనిపించదు, మొత్తం పువ్వులే కనిపిస్తాయి. కానీ ఇవి తెంపాలంటే చాలా బెజార్ అన్నమాట. ఎందుకంటే చాలా పువ్వులు ఉంటాయి. ఇప్పుడు మన బటానా చామంతి మాదిరే కానీ బటానా చామంతి ఏమవుతుందంటే నిండుగా రేకులు ఉంటాయి. ఇవేమో చుట్టూ రేకులుండి మధ్యలో బొడుపు ఉంటుంది అనమాట. మనం ఇంతకు ముందు పదిహేను కలర్స్ తెంపినాం కదా, ఇది పదహారో కలర్ అన్నమాట. నేను ఇంతకుముందు మా తోటలో పదమూడు కలర్లే ఉన్నాయి అనుకున్నా, నాకు టైం లేక సరిగ్గా లెక్క పెట్టుకోలేదు. మీతో వీడియోలలో గిట అన్నా మా తోటలో పదమూడు రకాల చామంతులు ఉన్నాయని. పదమూడు కాదండోయ్,
పదిహేడు రకాలు.
ఇప్పుడు మీకే చూపిస్తే కదా ప్రతి ఒక్క పువ్వు. ఇక చూడండి, ఇది ఒక రకం అన్నమాట చామంతులలో. భలే ఉంది కదా చిట్టి చిట్టిగా. ఇప్పటికీ పదహారు రకాల పువ్వులు తెంపినాం కదా, ఇది పదిహేడో రకం అన్నమాట. చూడండి, ఇవి ఇంతకుముందు ఒకసారి నేను వీడియో చేసినప్పుడు అన్ని నిండా మొగ్గలుండే, ఇప్పుడు అన్ని ఇప్పుకున్నాయి. అన్ని ఇప్పుకోలేదు, కొన్ని ఇప్పుకున్నాయి. ఇంకా ఇప్పిన పువ్వులు అయితే తెంపుదాం. ఇవి అయితే భలే ముద్దుగా ఉంటాయి. ఇంకా అంత హెల్తీగా పెరగలేదు మొక్క. ఇక్కడ ఒక మొక్క ఉంది, ఇంకా అక్కడొక మొక్క ఉంది. చామంతి పువ్వుల మొక్కలు ఇక్కడే కాకుండా అక్కడక్కడ గిట్టు ఉన్నాయి అన్నమాట. ప్లేస్ లేక నేను అక్కడక్కడ పెట్టేసుకున్నా. ఇక చూడండి, ఇది ఒక రకము. చూసిరు కదా, ఇట్లుంటాయి అన్నమాట. ఇప్పుడు మొత్తం మనము ఎన్ని కలర్స్ తెంపినామో చూసిరు కదా మీరే. మూడు బుట్ల నిండైతే చామంతి పువ్వులు నేను తెంపుకున్నా. పదిహేడు రకాల చామంతి పువ్వులు కొన్ని కొన్ని తెంపుకున్నా. ఎందుకంటే మొత్తం తెంపేస్తే చెట్లు బోసుపోతాయి. అలా బోసు పోవడం నాకు ఇష్టం ఉండదు. అందుకనే కొన్ని కొన్ని పువ్వులు అయితే తెంపుకున్నా. పదిహేడు రకాల పువ్వులైతే తెంపుకున్నా. ఇంకా చెట్ల నిండా పువ్వులే ఉన్నాయి, మీరే చూడండి. చూడండి, ఇంకా చెట్ల నిండా రకరకాల పువ్వులు చూసిరు కదా. ఇన్ని పువ్వులు తెంపినా ఇంకా చెట్ల నిండా అన్ని పువ్వులు ఉన్నాయి. చూసిరు కదా. మరి తోటలో అయితే ఇన్ని పువ్వులు తెంపినా ఇంకా చామంతి పువ్వులు ఎన్ని ఉన్నాయో. మరి చామంతి పువ్వులే కాదు, తోటలో అయితే జీనియా పువ్వులు, జర్మనీ పువ్వులు, శంకు పువ్వులు, డిసెంబర్ పువ్వులు, బంతి పువ్వులు, గులాబీ పువ్వులు, కనకాంబరం పువ్వులు, ఇంకా ఎన్నో రకాల పువ్వులు అయితే చాలా ఉన్నాయి అన్నమాట. మరి అన్ని పువ్వులు మనం తెంపుకొని ఏం చేసుకుంటాం చెప్పండి. అందుకనే ఆ పువ్వులన్నీ ఇప్పుడైతే నేను తెంపడం లేదు. మరి ఈ రోజైతే ఈ చామంతి పువ్వుల హార్వెస్ట్ ఇదనమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.